అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లక్షణాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేను ఆయనకు కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక లగ్నం గురించి లగ్నం తగిన వారి రాశి గురించి మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునమ్ వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మూడవ అధిపతి రెండవ స్థానంలో కూర్చున్నాడు అంటే తన స్థానంలో కూర్చున్నాడు అందులోని మరీ మరలా మీకు రవి కూడా లగ్నాధిపతి వెళ్ళి మూడో అధిపతితో కలిసి ఉన్నాడు గుర్తుపెట్టుకోండి ఇలా కలిసి ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే లగ్నాధిపతి మూడో అధిపతి కలిసి ఉన్నప్పుడు ముఖ్యంగా ధనం మీదే ప్లస్ ధనం కంటే ముఖ్యంగా ఒక్కోసారి చూడండి మనం ఆలోచిస్తూ ఉంటాం ఇది ధైర్యం చేయనా వద్దా ఈ ధైర్యం చేస్తే ఏమవుతుంది అమ్మో ఇంక మనం టేక్ చేయగలమవుతుంది అవసరంగా అనవసరమైన భయాలు ధైర్యానికి సాహసానికి క్రాంతి రవి జలరాశుల్లో ఉన్నందుకు అనవసరమైనటువంటి భయాలను మనం చుట్టుముట్టుకుంటాయి రవి జలరాశులో కాబట్టి అది క్లియర్ అవ్వాలంటే సూర్యభగవానుడికి అర్థం వదలము గణపతి ఆరాధన చేయడము లలితాశాస్రనామాలు చేయడం అందులో ముఖ్యంగా సూర్యభగవాను చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ నమహా నామస్మ చేయ ఇక ఈ కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే సారీ ఈ కర్కాటకంలో రగు ఉన్నందుకు వారి జరి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎప్పటి నుంచో ఏమైనా నాకు లోన్ లభించట్లేదు లేదా నేను ఫలానా శత్రువుపై జయం సాధించాలనుకుంటున్నాను కాంపిటేటివ్గా కాంపిటేటివ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో చక్కటి విజయం సాధించాలనుకుంటున్నాను అనుకునేటువంటి వారికి మిథునం వారికి ఈ యొక్క విషయంలో శత్రువుపై జయాన్ని ఇస్తుంది అది అంతర్గత శత్రువులు అనుకోండి బాహ్య శత్రువులు అలాగే మరొక విషయం ఏంటంటే మీ యొక్క తోబుట్టు వర్స వాళ్ళు ఏదైనా ప్రాపర్టీ కొనడం లేదా మీరు మధ్యవర్తత్వం మూలంగా మీరు మీడియేటింగ్ చేయడం వల్ల కొంతవరకు ధనం రావడం తద్వారా అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ కుజ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో కుజుడు నాలుగులో ఉన్నాడు మీకు సష్టమ లాభాధిపతి గుర్తుపెట్టుకోవడం ఈ సష్టమ లాభాధిపతికి రి ఈ సష్టమ లాభాధిపతికి ఎవరికి ఒకరికొకటి మూడు పదకొండు స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఈ యొక్క విషయాల్లో చక్కటి ఫలితాలు అనేటువంటివి మీకు రావడం జరుగుతుంది మీరు చేయవలసింది నిర్త చేసుకోండి ఓం కనకాంగతకి ఈ ఉర కమనీయ భుజాగ్రతాయన భావన చేసుకోండి భయం అనేటువంటి తొలగిపోతుంది సహజంగా సూర్య భగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించారు స్తాడు అది చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా శివుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ప్రజ్ఞ ఏంటి ఆరోగ్యం భాస్కరా అనుకుంటారు అంటే ఆరోగ్యం నీకు చాలా చక్కటి ఆరోగ్యం అంటే సూర్య భగవానుడు బాగుంటాయి మరి శివుడు పాడైపోయాడండి పాపగ్రహాల మధ్య ఉన్నాడు సింహరాశి అంటే పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడున్నాడు ఇప్పుడు మేషము వృక్షము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవిస్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితుల అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్య ఉభిమానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన ప్రోగానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్ష ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టింది పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి కనీ విని అరుగు బాబు ఏమిట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత ఫ్లూ అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రీస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి గురుత్తో కలిసి ఉంటే ఏమిటి వక్రీస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లాన్ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు రవి నాడే ఆస్ట్ ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ ఇలాంటివి వరదలు రావడం ఒకసారి సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా కాదు మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు ఆ అగ్ని సంబంధం కాదు అగ్ని సంబంధంగా కూర్చుని మనకి సింహరాశిలో ఉండి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతుంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఏదైనా అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు ఏడు నెలల్లోనే అరవై డబ్బులైవేలు ఉండేటువంటి బంగారం దక్షికు వచ్చి కూర్చుంది అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం తిరగదగ్గర అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చే కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి పట్ల అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారం కాకపోతే ఈ కుజు ఎప్పుడైతే కన్యా రాశిలో కేడై అలాగా ఉచికము తులావు చిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది భూములు రేట్లు అయిపోయి ప్రత్యేకంగా భూ సంబంధించినవి అనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే ఉంటాయి మీరు అవుట్స్కర్ట్స్ చూడండి సంవత్సరం నర నుంచి అయిపోయి ఉన్నాయి ఆగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు పలముకోవట్లేదు అలా ఉంది అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రాణం ఉంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయింది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్ణాటకలోకి వస్తున్నాం కాబట్టి వెండి బెండి ధరను పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తు పెట్టుకుంటారు కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడం ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ వరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను అప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోతుంది ఉన్న రేట్ అంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకున్నారు తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనుకుంటున్నాను గోట్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ ట్రిపుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా బాగుంది శ్రీవా